ఏ ఆహారం ఎక్కువగా తినడం వల్ల జుట్టు నల్లగా ఒత్తుగా పెరుగుతుంది? ఆప్షన్ ఏ కరివేపాకు, ఆప్షన్ బి మునగాకు, ఆప్షన్ సి అవిశాకు, ఆప్షన్ డి బచ్చలాకు. Your time starts now. The correct answer is option A కరివేపాకు. మాంసాహారంలో ఏది ఎక్కువగా తింటే మనిషి త్వరగా చనిపోతారు? Option A mutton, option B చేపలు, option C broiler chicken, option D రొయ్యలు. Your time starts now. The correct answer is option C broiler chicken. సూర్యరశ్మి ద్వారా మనకు లభించే విటమిన్ ఏది? Option A A vitamin, option B B vitamin, option C C vitamin, option D D vitamin. Your time starts now. The correct answer is option D D vitamin. కింది వాటిలో ఏది తాగితే మోకాళ్ళ నొప్పులు త్వరగా వస్తాయి? Option A mango juice, option B orange juice, option C filter water, option D grape juice. Your time starts now. The correct answer is option C filter water. కేవలం ఏడు రోజుల్లో ముఖాన్ని మెరిసేలా చేసేది ఏది? ఆప్షన్ ఏ పాలు, ఆప్షన్ బి బొప్పాయి, ఆప్షన్ సి తేనె, ఆప్షన్ డి పంచదార. Your time starts now. The correct answer is option B బొప్పాయి. భూకంపాల రాకను ముందుగా పసిగట్టే జీవి ఏది? ఆప్షన్ ఏ పావురం, ఆప్షన్ బి ఏనుగు, ఆప్షన్ సి కుందేలు, ఆప్షన్ డి పాము. Your time starts now. The correct answer is option D పాము. ఉదయం టిఫిన్ మానేస్తే ఏమవుతుంది? ఆప్షన్ ఏ సన్నగా అవుతారు, ఆప్షన్ బి జుట్టు రాలిపోతుంది, ఆప్షన్ సి లావు అవుతారు, ఆప్షన్ డి బి మరియు C. Your time starts now. The correct answer is option D B మరియు సి.